హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక కథ తెలుసుకుందాం. ఏంటి అంటే పిలవని పేరంటంగా కాదు. ఈ కథలో చాలా అర్థం ఉంది, అందరూ తప్పక వినండి. ఒకసారి ఒకానొక సాధువు ఒక అరణ్యం గుండా ప్రయాణం చేస్తూ ఉంటే అతనికి నలుగురు అప్సరస లాంటి స్త్రీలు ఎదురయ్యారు. ఎవరమ్మా మీరు అంటూ ఆశ్చర్యంగా అడిగిన సాధువుతో అందులో ఒక స్త్రీ, నా పేరు బుద్ధి, నేను మానవుల మస్తిష్కాలలో ఉంటాను అని సవినయంగా తెలియచేసింది. ఇంకొక స్త్రీ, నా పేరు తృప్తి స్వామి, నేను మానవుల నేత్రాలలో కొలువుతీరి ఉంటాను అని తెలియచేసింది నిజాయితీగా. మూడవ భామ హుందాగా నవ్వి, నా పేరు ధైర్యం, నేను మానవుల హృదయాలలో నిండి వారికి ఉత్సాహాన్ని ధైర్యాన్ని కలగజేస్తుంటాను అని చెప్పింది. ఇక గులాబీ రంగు పెదవులతో నిగనిగలాడే ఎర్రని బుగ్గలతో మరింత అందంగా మెరిసిపోతున్న నాలుగవ స్త్రీ, నా పేరు ఆరోగ్యం, నేను మానవుల జీర్ణకోశాలలో సేద తీరుతూ ఉండి వారికి శక్తిని పుష్టిని ఇస్తుంటాను అని హొయలుపోయింది. అంతే గొప్ప స్త్రీలను కలుసుకున్నందుకు ఎంతో ఆనందపడిపోయిన సాధువు వారి నుండి సెలవు తీసుకొని అరణ్యంలో ఇంకా ముందుకు వెళుతూ ఉంటే అతనికి వికారపు స్వరూపులైన నలుగురు యువకులు తారసపడ్డారు. వారిని చూసి కలవరపడిపోయి, ఎవరు బాబు మీరు అని అడిగాడు ఆ సాధువు అనుమానంగా. నా పేరు క్రోధము, నేను మానవుల మస్తిష్కాలలో ఉంటాను అహంకారంతో చెప్పాడు అందులో ఒకడు. అరే అదేమిటి, అక్కడ బుద్ధి అనే అందమైన స్త్రీ ఉంటుంది కదా అని సాధువు అనగానే, నేను చేరాక ఇక అక్కడ ఆమెకు స్థానం ఏది అని విరగబడి నవ్వాడు. ఇదెక్కడి న్యాయం అంటూ సాధువు బాధపడేంతలోపే వంకర చూపులతో కూడిన తుమ్మ మొద్దులాంటి ఆకారంలో ఉన్న ఇంకొక వ్యక్తి, నా పేరు దురాశ, నేను మానవుల కళ్ళల్లో కొలివి తీరి ఉంటాను అన్నాడు అసహ్యంగా మొహం పెట్టి. అయ్యో పాపం, అక్కడ ఎంతో అమాయకంగా ఉండే తృప్తి అని అనే అమ్మాయి సుఖంగా ఉంటుంది. ఈ దుర్మార్గుడు ఆమెనేం చేశాడో అని సాధువు వాపోతున్నంతలోపే ఒక మూలగా నిలబడ్డ వ్యక్తి నా పేరు భయం. నేను మానవ హృదయాలలో ఉంటాను అన్నాడు గుంటనక్కలాంటి చూపులతో. అదేంటి బాబూ, అక్కడ పాపం ధైర్యం అనే అమ్మాయి ఎంతో హుందాగా ఉంటుంది కదా! ఆవిడను నిలువరించే శక్తి అసలు నీకుందా అంటూ నీ సంగతులేంటి నాయనా అని సాధువు నాలుగో వాడిని చూసి అతి నీరసంగా అడిగాడు. నా పేరు వ్యాధి స్వామి. నేను మానవుల జీర్ణకోశాలలో నివసిస్తూ వీలున్నప్పుడల్లా వాళ్ళ శరీరాలతో ఆడుకుంటుంటాను అన్నాడు ఎంతో నిర్లక్ష్యంగా. అయ్యయ్యో, దేవతా స్వరూపులైన బుద్ధి, తృప్తి, ధైర్యం, ఆరోగ్యం అనే ఉత్తమజాతి స్త్రీలపై ఇలా దౌర్జన్యం చేయడం మీకు న్యాయంగా ఉందా అని ఆక్రోశంగా అడిగాడు సాధువు. ఇందులో మా తప్పేమీ లేదు స్వామి. బ్రతకడానికి మాకు స్థావరాలు కావాలి కనుక ఎవరైనా ఆత్మ సాక్షాత్కారపు ఎరకను కోల్పోయి వాళ్ళు మాకు అవకాశం ఇస్తేనే మేం అక్కడ చేరుతాం. పిలవని పేరంటంగా మేము ఎవ్వరి దగ్గరికి వెళ్ళము అన్నారు అంతటి మొరటి వాళ్ళు అయినా కూడా ఎంతో నిజాయితీగా. Thank you, thank you, thank you.